హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి అయోధ్య నగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక అందమైన విశాలమైన 3 ఫ్లోర్ డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు స్క్రీన్లో, ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఉందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. ఇంటి లోపల కార్ పార్కింగ్ కూడా వస్తుందండి దీనికి. సో లోపల వీడియో అంతా కూడా ఒకసారి చూపిస్తాను, హౌస్ అంతా కూడా చూడండి. సో ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇదంతా కూడా మనకి ఎలివేషన్ వస్తుందండి. సో ఇవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి, వన్ బై వన్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది బాల్కనీ స్పేస్ అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. సో బలాస టేక్ అనమాట. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. సో మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ వర్క్ అనేది చేస్తుంది. సో ఇది సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. ఇక్కడ మనకి వంటగది అయితే వచ్చింది. ఇది వంటగది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రనైటు. ఇక్కడ మనకి సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. పైన అటక కూడా ఉందండి. సో ఇక్కడ మనకి గ్యాస్ కట్ పైన అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడే మనకి చిన్న ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చింది. లోపల వాడిన డోర్స్ అన్ని కూడా మనకి టేక్ వుడ్ యూజ్ చేశారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. సో ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న 267 గజాల బిల్డింగ్ అండి ఇది. సో ఇక్కడ మీరు బెడ్రూమ్ సైజ్ అనేది కూడా చూడవచ్చు, చాలా పెద్దగా వచ్చింది. సో 6x6 bed వేసినా కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయండి. కబోర్డ్స్ కూడా మనకి టేక్ వుడ్ యూజ్ చేశారు. ఈ పక్కన ఇది బాల్కనీ స్పేస్ అనమాట. సో మనకి దీనికి ఐరన్ మెస్ కూడా వచ్చిందండి. సేఫ్టీగా ఐరన్ మెస్ అనేది ఉంది. ఇదంతా కూడా మనకి ఇంటి చుట్టూ కూడా సొంత అయితే ఇచ్చారు కాబట్టి వెంటిలేషన్ పరంగా ఇబ్బంది లేదండి. ఇది డైనింగ్ స్పేసు. ఇక్కడ మనకి డైనింగ్ వచ్చింది. ఇక్కడ ఆర్చ్ కూడా ఇచ్చారండి పార్టీషన్ తోటి. షో కేస్ కూడా వచ్చింది. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్. ఈ పక్కన మనకి డూప్లెక్స్ సంబంధించిన స్టెప్స్ అయితే వచ్చాయి, చూడవచ్చు ఇక్కడ మీరు. మొత్తం 267 గజాల హౌస్ అనమాట. ఇక్కడే మనకి టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. సో ఇది హాల్ స్పేస్ అనమాట. హాల్ స్పేస్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి 2,95,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉండే అయోధ్య నగర్, మన ఏదైతే ఈ అయోధ్య నగర్ ల్యాండ్ మార్క్ ఉందో ఇక్కడే మనకి సేల్కి వచ్చిందనమాట. ప్రభాస్ కాలేజ్ పక్కన, లోటస్ ల్యాండ్ మార్క్ పక్కన శివాలయం దగ్గర సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇది ఇంకొక బెడ్రూము. సో టోటల్గా 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు దీనికి బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు రేట్ అయితే బాగా తగ్గించారండి. ఇంతకు ముందు మనకి 3,50,00,000 వరకు ప్రైస్ అయితే చెప్పారు. సో ఇప్పుడు ప్రైస్ అనేది తగ్గించి కేవలం 2,95,00,000 రూపాయలకి సేల్ చేస్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్ చేస్తున్నారు. హౌస్ అయితే చాలా బాగుంది. సో ఇంటీరియర్ పరంగా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. డైరెక్ట్గా లైవ్లో చూస్తే కనుక ఈ హౌస్ మీకు నచ్చుతుంది.
సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేసు. సో ఇక్కడ మనం పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే వచ్చాయి. సో ఇక్కడ యూజ్ చేసిన వుడ్ అనేది ప్రతిదీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. వుడ్ వర్క్ పరంగా కానీ, ఫ్లోరింగ్ పరంగా కానీ, సీలింగ్ పరంగా కానీ ఇలాగా ప్రతిదీ కూడా చాలా బాగుందండి. హౌస్ కూడా చాలా పెద్ద హౌస్ కాబట్టి మీకు స్పేషియస్గా ఉంటుంది. ఎవరైతే ఓన్గా సిటీ మధ్యలో హౌస్ కావాలి, ఒక హై క్లాస్ రేంజ్లో ఉండాలి, హైఫైగా ఉండాలి హౌస్, సిటీ మధ్యలో ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనే చెప్పాలండి. రేట్ కూడా తగ్గించారు కాబట్టి. సో ఇక్కడ మనకి పై ఫ్లోర్లో కూడా బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి. సో కింద మనకి కిచెను, హాలు, అదేవిధంగా 2 బెడ్రూమ్స్ వచ్చాయి. పైన మనకి హాలు, మిగతావి బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి. సో మొత్తం 3 అంతస్తులో ఉందండి. ఈ హౌస్ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఇక్కడ మనకి ఇది బాత్రూమ్ అనమాట. బాత్రూమ్ స్పేస్ చూడవచ్చు అండి, మనకి చాలా పెద్దగా ఇచ్చారు. ఆల్మోస్ట్ మనకు ఒక బెడ్రూమ్ సైజ్ అయితే వచ్చింది. ఇందులో మనకి బాత్ టబ్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా బాత్ టబ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ అనేది చేస్తుందన్నమాట. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్రాపర్టీకి సంబంధించి వీడియో అనేది ఇంకా కంటిన్యూషన్ ఉంది, ఇదంతా కూడా ఒకసారి చూడండి. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన అన్ని రకాల ప్రాపర్టీ వీడియోస్ అయితే చేస్తున్నామండి. సో ఇక్కడంతా కూడా ఇది ఓపెన్ స్పేస్ అయితే వదిలారు, హాల్ స్పేస్ లాగా. సో చుట్టూ కూడా మనకి పిల్లర్స్ అయితే వచ్చాయి, హాల్ స్పేస్ లాగా ఇచ్చారు. సో ఇది ఒక జిమ్ లాగా కానీ మనం యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఓపెన్ స్పేస్ కాబట్టి ఏదైనా ఫంక్షన్ లాగా చేసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇలాగా మనకి హై బడ్జెట్, లో బడ్జెట్లో commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, ప్రత్యేకంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక్కడ మనకి ఇది ఎంట్రన్స్లో గేటు. సో ఇక్కడ గేట్ వచ్చిందండి. ఇక్కడ కింద కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. చుట్టూ కూడా అక్కడ మనకి సెట్ బ్యాక్సెస్ లాగా ప్లేస్ అయితే వదిలారు, చూడవచ్చు మీరు. మొత్తం 267 గజాల హౌస్ అండి. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా, లీగల్ పరంగా అంతా కూడా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు.
ఇక్కడ కూడా మనకి ఇంకో వంటగది అయితే ఇచ్చారండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా, గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఇచ్చారు, వంటగది కూడా వచ్చింది, చూడవచ్చు మీరు. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఓకే అండి, thank you.